అన్న ఇప్పుడు మనకి ఎన్ని కోతలు పడి ఉంటాయన్న అందాజాగా?
ఇప్పుడు ఏడో కోత,
ఏడో కోత ఇవాళ ఇవాళ జరుగుతుంది.
ఇవాళ కోత జరుగుతుంది, ఏడో కోత.
ఓకే అన్న. మనకి ఇప్పుడు
ఎస్ఐటి సుభాష్ మండిలా ఏడు అంటే ఐదో తారీఖు చింతామణి మార్కెట్లోనే టాప్ రెండు వందల నలభై రూపాయలు మాదే.
మీదే అన్న. సైజు షైనింగ్ ఎట్లా ఉందన్న?
సైజు చైనింగ్ అంతా బాగుంది.
మట్టుకు చెట్టు ఎట్లా ఉంటుంది అన్న?
పోయిన సంవత్సరము ఎనిమిది వేల ఐదు వందల మొక్క నాటింటే ఎనిమిది వేల ఐదు వందల మొక్కలకి ఏడు వందల యాభై బాక్సులు దిగినాయి.
ఏడు వందల యాభై బాక్సులు దిగినాయి మొత్తంగా కలిపి లాస్ట్ కటింగ్ వరకు.
ఫుల్ అంతా మొత్తంలో లాస్ట్ కటింగ్ వరకు.
ఈసారి అన్న
ఈసారి ఇప్పుడు ఏడో కటింగ్ ఈ పొద్దుటికి కాక ఇప్పుడు వెయ్యి రెండు వందల బాక్సులు దిగినాయి.
వెయ్యి రెండు వందలు దిగినాయి.
ఈ పొద్దు ఒక నూట డెబ్బై బాక్సుల మధ్య అవుతాయి.
అదన్న. అన్న ఇప్పుడు మనకి వేరే రైతుకి మీ మీ పక్కన వాడుకోవాలంటే వాడుకోవచ్చు అన్న?
వాళ్ళంతా వాడుకోవచ్చు. ఏమి
వాడినారన్న? అది మీ తోట చూసారన్న వచ్చారు అన్న?
వచ్చి అంతా చూసి ఏమి ఇడిచిండావు ఏమి ఇడిచిండావు అంటే జనాలకి ఎట్లంటేనా ఒకటి నమ్మకము ఎట్లంటేనా వేరే దానికంతా మందులకి అమౌంట్లు ఇస్తారు, కానీ దీనికి పెట్టిండే బండాలము పెట్టేకి దిగులు పడతారు. కానీ బంగారు ఎకట్టు పెట్టుకోవచ్చు, బండాలం వేసుకోవచ్చు.
అన్న మంచిదన్న.
ఇప్పుడు మళ్ళీ నేను భూమామృతమును వేస్తూ ఉన్నాను. ఇదే చెట్టే మళ్ళీ డెవలప్మెంట్ కావాలని వేసేకి నేను ట్రై చేస్తా ఉన్నాను.
అన్న అదన్న చూడండి, లాస్ట్ కాయ దాకా కూడా లాస్ట్ పూత వరకు కూడా మనకి కాయ పట్టేసింది అన్న. ఇంకా ఇది ఇంకా స్టేజ్ స్టెప్ స్టెప్పులుగా పైకి వచ్చేస్తుంది అన్న. ఇప్పుడు మనకి అసలు మా దగ్గరికి ఎందుకు వచ్చారన్న? అది
నేను ఫోన్లో చూస్తే ఫోన్లో చూసి వైరస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి మొక్కలుగా చిన్నగా ఉన్నోడే స్టార్ట్ అయిపోయింది ముప్పై ఐదు రోజులకి. అప్పుడు ఫోన్ వేసింది, మిగతా మందులు పిలిపించుకొని ఇడిస్తే స్ప్రే చేస్తే మళ్ళీ మీరు వచ్చి భూమామృతము భూమిత్ర గ్రోసిల్లో మళ్ళీ స్ప్రేయింగ్కి మూడు డ్రిప్కి వదులుతే సంవత్సరం సంవత్సరము టమాటా వేస్తాము.
అవునా
కానీ ముందు టమాటా వేసినోటికి ఇవిటికి వైరస్ వచ్చినోటికి తోట బాగా డెవలప్మెంట్ అయింది, కాయ పట్టింది.
అవునా.
ఇప్పుడు కూడా పిండి కొడి వరకు పై వరకు పట్టింది, పడుతూనే ఉంది ఇప్పుడు కూడా.
ఇది ఎంత హైట్ ఉంటుందన్న? ఏడు దాటి ఉంటుందా ఆరు దాటి ఉంటుందా ఇది హైట్?
ఇది ఆరు అడుగులకు పైన వచ్చాయి
ఆరు అడుగుల పైన. ఈ లాస్ట్ అడుగు వరకు కూడా కాయ పట్టింది.
కాయ పట్టింది
మొత్తం పంట మీద ఎన్నిసార్లు వాడినారన్న మీరు ఇది?
ఒకేసారి.
ఒకేసారి వాడినారు. అది ఎన్నో దినం అన్న అప్పుడు?
ఒకేసారి నా ముప్పై ఐదు రోజులు అయింది, ముప్పై ఏడు రోజులు అయింది.
ఒకేసారి ముప్పై ఏడు రోజులు అప్పుడు. సరే అన్న.
ముప్పై ఏడు రోజులు పంట వాడింది. ఫుల్ వైరస్ వచ్చి మురికిపిండా, కానీ అవుట్ నుంచి మళ్ళా డెవలప్మెంట్ అయ్యింది, డెవలప్మెంట్ అయితేనే ఉంది, డెవలప్మెంట్ అవుతుంది అని అనుకుంటాను.
అనుకుంటున్నారు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది.
అది అది మళ్ళీ ఒకసారి వదులుదాము, డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా బండాలం చేయాలంటేనా మూడు లక్షలు అవుతుంది రెండు ఎకరాలకి. అట్లాగే ఇప్పుడు దీన్నే క్రాప్ తీసుకోవచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది.
ఓకే అన్న. నేనంటే లాస్ట్ హైట్ వరకు కూడా ఆరు అడుగులు దాటిన తర్వాత లాస్ట్ వరకు కూడా ఎంత పోతుందో అంత పిండి అయిపోతే వచ్చింది, అంత క్రాప్ సెట్టింగ్ అయిపోతూ వచ్చింది.
అంతా పిండి పడుతూ వస్తుంది.
ఏం అనుమానం ఏం లేదు.
అన్న ఇప్పుడు మీకు నచ్చింది కూడా ఏమైనా ఉంటే చెప్పండి అన్న. నచ్చిందే కాదు, మనకు నచ్చింది కూడా చెప్పండి.
మాకే నచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళా వదలాలంటా ఉండేది.
పోయింది అది మొత్తం కాయ కాయ చూడండి ఇక్కడ.
చూడు, ఇది కాయ చూడు,
అవును
లోపల కాయ చూడండి. ఇది ఇంకా ఈ పైకి కట్టెదురు కట్లు కట్టాక హైట్కి సాళ్ళ అందుకోహరము.
అవునవును కట్టే కట్టే హైట్కి సాలేదు. అవును అది ఇంకా పోతుంది కూడా రోజులు.
ఈ ఎయిట్కి వాళ్ళకి కట్టాక ఆడవాళ్ళకి కానుకోహారము. చూడు కాయ లోపలంతా కాయ.
మెయిన్గా మీరు మా మమ్మల్ని ఎందుకు పిలుచుకున్నారన్న అంటే ఆ వైరస్
ఈ రోజు మళ్ళా ముందుకే కాళ్ళ ఇక్కడ చూడు, చెట్టు అంతా ఊరికిపోతా ఉంది తడుచుకోలేక.
వదిలేసాను నన్ను. ఆ వెనకాల అది చూడండి, అది ఆరు ఆరు దాటినా కానీ ఇక్కడ లాస్ట్ వరకు కూడా కాయ వచ్చింది ఇది ఈ ఈ ప్రాంతానికి. ఇక్కడ ఇంకా చూడండి కాయ ఇంకా ఎంత నిలబడింది ఇక్కడ. ఫుల్ క్రాప్ సెట్ అయిపోయింది కదన్న. మీరు ఇంకేముందన్నా చెప్పాల్సింది? నచ్చింది కూడా ఉంటే చెప్పండి అన్న. అంత నచ్చింది అంటే కూడా మళ్ళీ మమ్మల్ని నచ్చ మీకు
ఏం నచ్చింది ఏమి లేదా, మాకంతా నచ్చింది కాబట్టి అదే చూడు, నచ్చింది కాబట్టే మీతో మళ్ళా పిలిపించిండాము.
ఇంకా మో ఇంకా నుంచి మీకు ముడత వచ్చినా కానీ మీకు ఏం భయం లేదు కదా?
లేమి భయం లేదు,
మాకు ముడత వస్తుందని భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా దాని దాని మానాన అది గ్రోతింగ్ వెళ్ళిపోతుంది ముడత వచ్చినా కానీ.
ముడత గిడత ఏమి పని చేయదు, గ్రోతింగ్ బాతానే ఉంది. మీరే చూడండి, ఇదంతా మీకే ఫోటోనే పెట్టింటే మీరు ఆ ఫోటో ముప్పై ఐదు రోజుల్లో ముప్పై ఏడు రోజుల్లో మా ఊర్లో ఆ పొద్దు గంగమ్మది బలి బలిహారం ఉండే, ఆ రోజే మీరు వచ్చింది.
అవును పెట్టిన. అవునవును అవును
ఆ పొద్దు ఇచ్చింది, ఆ పొద్దు పిడిచింది. మళ్ళా మూడు దానికే దాని ఇది తెలిసిపోయా, గ్రోతింగ్ కానీ దాని డెవలప్మెంట్ కానీ ఫుల్ డెవలప్మెంట్. ఇంకా నేను డెవలప్మెంట్కి ఏమీ వదల్లా, ఖాళీ దీనికే
ఈ పన్నెండు అరవై ఒకటి అలాంటివి వదులుకుంటూ వచ్చినారు. ఈ
పన్నెండు అన్నీ చేరినా కూడా రెండు మూటలు వదిలినా, మూడు మూటలు వదిలినా అంతే.
అంతే. మీరు మొత్తానికి హ్యాపీ కదన్నా? కాయ రావాలా అది మీకు చెప్పింది.
హ్యాపీ. ఇప్పుడే చూడండి సార్, ఇప్పుడు ఇన్ని రోజులు అయింది కదా, దా ఇది కూడా పిండి పడతా ఉంది, పిండి పడతా ఉంది, ఇది
అవునన్నా, ఇది కూడా పిండి పడుతుంది కొంచెం కొంచెం. ఇది చూడండి పిండి పడుతుంది.
పిండి పడతా ఉంది.
ముడతకి ఎట్లాంటి సంబంధం లేకుండా గ్రోత్లోకి వెళ్ళిపోయింది అంటారు.
ఏడో కటింగ్ గ్రోత్ ఇది
ఏడో కటింగ్. ఇంకా ఎన్ని కటింగ్లు రావచ్చన్నా?
ఇంకా ఏడు కటింగ్లు వస్తాయి,
ఏడు ఈజీగా ఈజీగా వస్తానా?
ఏడు కటింగ్లు వస్తాయి.
చూసిన ఈ కాయ చూడండి, ఇంకా మనకి ఏడు దాకా పీకినట్టున్నాం.
అందుకో ఇంకా
మీ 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 మొత్తం హైట్లో మీ మోకాళ్ళదాకా పీకినట్టున్నారు. ఇంకా ఇంకా ఉంది ఈ పక్క
వీటి ఇంకా ఇక్కడ అంతా అట్లే ఉంది. వీటి నుంచి దిగొక్కే పెరిగిండేది, వీటి నుంచి అక్కడ అట్లా ఉంది.
చూడండి, ఇటు నుంచి ఇంకా ఉంది కాయ, ఇటు నుంచి ఇంకా రెడీ కావాలా. షైనింగ్ అయితే బాగుంది కదన్నా.
చైనింగ్ బాగుంది, మీరే చూడండి చైనింగ్ బాగుంది.
తర్వాత మేము కంటిన్యూ అవుదాం అనుకున్నాం
అదే సార్ వాళ్ళు వదలాలంటా ఉంటారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వదలాలని వస్తా ఉన్నారు.
సార్. సరే సార్.
అప్పుడు వదలాలంటారు, వాళ్ళు వదల, వాళ్ళ తోట ఇంకా క్రాప్ సెట్టింగే కాల.
అలా అప్పుడు మీది మొత్తం ఇప్పుడు పక్కన వాళ్ళందరూ ఏమన్నారన్న మీ తోట చూసి?
అదే చూడు వాళ్ళే వస్తా ఉన్నారు, వాళ్ళే చెప్తారు.
వాళ్ళే వస్తున్నారా? ఓకే అండి.
అన్నా.
అన్న మీ ఊరు, మీ పేరు, మీ మండలం చెప్పండి అన్న. ఇది ఏ రాష్ట్రం కూడా చెప్పండి అన్న కొంచెం.
కర్ణాటక.
మీ పేరు అన్న,
నా పేరు ధనశేఖర్ రెడ్డి.
మీ ఊరు, మీ మండలం అన్న.
మా ఊరు కోనాపురము, బట్లపల్లి పంచాయతీ, ముంగానపల్లి ఓబ్లి, చిక్కబళ్ళాపురం డిస్టిక్, చింతామణి తాలూకు.
అన్న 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 ఇప్పుడు మనకి అసలు మా దగ్గరికి ఎందుకు వచ్చారన్న అదొక్కటి చెప్తారు కొంచెం.
నేను ఫోన్లో చూస్తే ఫోన్లో చూసి వైరస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి మొక్కలుగా చిన్నగా ఉన్నోడే స్టార్ట్ అయిపోయింది ముప్పై ఐదు రోజులకి. అప్పుడు ఫోన్ వేసింది, మిగతా మందులు పిలిపించుకొని ఈడిస్తే స్ప్రే చేస్తే స్ప్రే చేసి ఇవి అట్లే ఉండిపోతాయి అనుకొని మీకు ఫోటోలు కూడా పెడితే ఏర్లతా డేకిల్. ఎవరో వైరస్లకి మందుకు వచ్చినారపా, అడుగు వాళ్ళ కంపెనీ వాళ్ళు ఉన్నారు కదా. మళ్ళీ మీరు వచ్చి భూమామృతము, భూమిత్ర, గ్రోసిల్లో మళ్ళా స్ప్రేయింగ్కి మూడు డ్రిప్కి వదులుతారు. ఇది స్ప్రేయింగ్కి ఇవి ఇస్తారు.
అన్న పోయినసారికి ఇప్పుడు వాడిన తర్వాతకి తోట తేడా ఏంటన్నా?
తోట వైరస్ అట్లే ముందు మేము సంవత్సరం సంవత్సరము టమాటా వేస్తాము, కానీ ముందు టమాటా వేసినోటికి వీటికి వైరస్ వచ్చినోటికి తోట బాగా డెవలప్మెంట్ అయింది, కాయ పట్టింది.
అవునా అవునా.
ఇప్పుడు కూడా పిండి కొడి వరకు పై వరకు పట్టింది, పడుతూనే ఉంది ఇప్పుడు కూడా.
ఇది ఎంత హైట్ ఉంటుందన్న? ఏడు దాటి ఉంటుందా, ఆరు దాటి ఉంటుందా ఇది హైట్?
ఇది ఆరు అడుగులకు పైన వచ్చాయి
ఆరు అడుగుల పైన. ఈ లాస్ట్ అడుగు వరకు కూడా కాయ పట్టింది, మొత్తం సెట్ అయింది.
కాయ పట్టింది.
మామూలుగా అయితే మీకు ఇది దాన్ని ఏమంటాము,
వైరస్కి వచ్చినాక పూత సట్టింగే అవుతా ఉండాల. చెట్
సెట్టింగ్ అవ్వదు, అంతే చెట్టు అట్లే ఉండిపోతుంది అంటారు. సరే మీరు ఇప్పుడు రెట్ ఏమేమి కొట్టారన్న? ఇది కూడా కొట్టారా? రెట్రో రెట్రో కూడా కొట్టారు.
కొట్టాము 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 స్ప్రేయింగ్కి కొట్టాము.
మొత్తం పంట మీద ఎన్నిసార్లు వాడినారన్న మీరు ఇది?
ఒకేసారి ఒకేసారి నా ముప్పై ఐదు రోజులైంది, ముప్పై ఏడు రోజులైంది.
ఒకేసారి వాడినారు. అది ఎన్నో దినం అన్న అప్పుడు? ఒకేసారి ముప్పై ఏడు రోజులు అప్పుడు. సరే అన్న.
ముప్పై ఏడు రోజులు పంట వాడింది. ఫుల్ వైరస్ వచ్చి ముడికిపిండా, కానీ అవుట్ నుంచి మళ్ళా డెవలప్మెంట్ అయ్యింది, డెవలప్మెంట్ అయితేనే ఉంది.
డెవలప్మెంట్ అవుతుందండి. ఇంకా ఇంకా ఇంకోసారి పురుగు లాగితే లాక్కుంటారు అన్న, డెవలప్ అవుతుంది. మరి మీరు మీకు ఎంతవరకు ఉంది అనుకుంటున్నారు అవకాశం?
ఇప్పుడు
ఇప్పుడు దాకా డెవలప్మెంట్ చూశారు కదా, డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు ఇంకా?
డెవలప్మెంట్ అవుతుంది అని అనుకుంటాను. అది అది మళ్ళీ ఒకసారి వదులుదాము, డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా బండాలం చేయాలంటేనా మూడు లక్షలు అవుతుంది రెండు ఎకరాలకి. అట్లాగే ఇప్పుడు దీన్నే క్రాప్ తీసుకోవచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది.
ఓకే అన్న.
ఏంటంటే లాస్ట్ హైట్ వరకు కూడా ఆరు అడుగులు దాటిన తర్వాత లాస్ట్ వరకు కూడా ఎంత పోతుందో అంత పిండి అయిపోతే వచ్చింది, అంత క్రాప్ సెట్టింగ్ అయిపోతూ వచ్చింది అన్న.
అంతా పిండి పడుతూ వస్తుంది.
ఇప్పుడు మనకి ఎన్ని కోతలు పడి ఉంటాయన్న అందాజాగా?
ఇప్పుడు ఏడో కోత,
ఏడో కోత ఇవాళ ఇవాళ జరుగుతుంది.
ఇవాళ కోత జరుగుతుంది, ఏడో కోత.
ఓకేనా. మనకి ఇప్పుడు రేట్ ఎంత పోయింది మంది మండీలో? మన కాయ రేట్ ఎట్లా ఉంది?
రెండు వందల నలభై రూపాయలు చింతామణి మార్కెట్లో బాక్స్ పోయింది.
ఏ ఏ తారీఖు చెప్తారన్న కొంచెం?
ఈరోజు నిన్న కాదు మొన్న మూడు రోజులకు ఒకసారి పెరుగుతున్నది ఎస్ఐటి సుభాష్ మండిలా.
అవునా,
ఈరోజు ఏడు కదా, ఏడా ఏడు అంటే ఐదో తారీఖు.
ఏడు ఏడన్న ఐదో తారీఖు. మీ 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 ఊర్లో టాప్ ఇదే పోయిందన్న లేకపోతే ఎవరితో పోయిందన్న?
చింతామణి మార్కెట్లోనే టాప్ రెండు వందల నలభై రూపాయలు మాదే.
మీదే అన్న. సైజు షైనింగ్ ఎట్లా ఉందన్న?
సైజు చైనింగ్ అంతా బాగుంది.
షైనింగ్ మీరు కొత్తగా గమనించారు ఏమన్నా?
చైనింగ్ పర్వాలేదు, బాగా వచ్చింది.
బాగా నచ్చిందన్న,
క్వాలిటీ ఉండే కారణమే మార్కెట్లో టాప్ రేట్ అంత.
అందుకే టాప్ పోతుంది. సరే అన్న, ఒకసారి మీరు చూపించండి అన్న తోట, ఇంకా మీ అనుభవం అంటే చెప్పండి అన్న.
ఏం అనుమానం ఏం లేదు, మాకే నచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళా వదలాలంటా ఉండేది.
మీకు నచ్చంది కూడా ఏమైనా ఉంటే చెప్పండి అన్న. నచ్చిందే కాదు, మనకు నచ్చంది కూడా చెప్పండి అన్న. నచ్చింది కాబట్టి మళ్ళీ వదలాలని.
మళ్ళా ఇప్పుడు మళ్ళా మీతో పిలిపించమని.
చూడండి అన్న, ప్రతి మనకి ఇంకా చిగురు ఇంకా గ్రోతింగ్లోనే ఉంది అది. లాస్ట్ పూత వరకు కూడా సెట్ అయిపోతూనే పోయింది అది మొత్తం. కాయ కాయ చూడండి ఇక్కడ.
చూడు, ఇది కాయ చూడు,
అవును,
లోపల కాయ చూడండి. ఇది ఇంకా ఈ పైకి కట్టదురు, కట్లు కట్టాక హైట్కి సాల్లా అందుకోహరము.
అవునవును, కట్టే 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 సాలేదు. అవును, అది ఇంకా పోతుంది కూడా రోజులు.
ఈ ఎయిట్కి వాళ్ళకి కట్టాక ఆడవాళ్ళకి కానుకోహరము. చూడు కాయ లోపలంతా కాయ.
మెయిన్గా మీరు మా మమ్మల్ని ఎందుకు పిలుచుకున్నారన్న అంటే ఆ వైరస్
ఈ రోజు మళ్ళా ముందుకే కావాల. ఇక్కడ చూడు చెట్టు అంతా ఊరికిపోతా ఉంది తడుచుకోలేక.
వదిలేసాను అన్న. ఆ వెనకాల అది చూడండి, అది ఆరు ఆరు దాటినా కానీ ఇక్కడ లాస్ట్ వరకు కూడా కాయ వచ్చింది ఇది ఈ ఈ ప్రాంతానికి. ఇక్కడ ఇంకా చూడండి కాయ ఇంకా ఎంత నిలబడింది ఇక్కడ. ఫుల్ క్రాప్ సెట్ అయిపోయింది కదన్న. మీరు మామూలుగా ఏమంటే మీకు ఇంత పోయిన సంవత్సరం అయితే కనుక వైరస్ వస్తే మటుకు చెట్టు ఎట్లా ఉంటుంది అన్న?
పోయిన సంవత్సరము ఎనిమిది వేల ఐదు వందల మొక్క నాటింటే ఎనిమిది వేల ఐదు వందల మొక్కలకి తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందల మొక్కలకి చేరి ఏడు వందల యాభై బాక్సులు దిగినాయి.
ఏడు వందల యాభై బాక్సులు దిగినాయి మొత్తంగా కలిపి లాస్ట్ కటింగ్ వరకు.
ఫుల్ అంతా మొత్తంలో లాస్ట్ కటింగ్ వరకు.
ఈసారి అన్న
ఈసారి ఇప్పుడు ఏడో కటింగ్ ఈ పొద్దుటికి కాక ఇప్పుడు వెయ్యి రెండు వందల బాక్సులు దిగినాయి.
వెయ్యి రెండు వందలు దిగినాయి.
ఈ పొద్దు నూట డెబ్బై బాక్సుల మధ్య అవుతాయి.
అదే అన్న. అన్న ఇప్పుడు మనకి వేరే రైతుకి మీ మీ పక్కన వాడుకోవాలంటే వాడుకోవచ్చు అన్న?
వాళ్ళంతా వాడుకోవచ్చు. ఏమి
వాడినారన్న? అది మీ తోట చూసారన్న వచ్చారు అన్న?
వచ్చి అంతా చూసి ఏమి ఇడిచిండావు ఏమి ఇడిచిండావు అంటే జనాలకి ఎట్లంటేనా ఒకటి నమ్మకము ఎట్లంటేనా, వేరే దానికంతా మందులకి అమౌంట్లు ఇస్తారు, కానీ దీనికి పెట్టిన బండాలము పెట్టేకి దిగులు పడతారు. కానీ బంగారు ఎకట్టు పెట్టుకోవచ్చు, బండాలం వేసుకోవచ్చు.
అన్న మంచిదన్న.
ఇప్పుడు మళ్ళీ నేను భూమామృతమును వేస్తూ ఉన్నాను. ఇదే చెట్టు మళ్ళీ డెవలప్మెంట్ కావాలని వేసేకి నేను ట్రై చేస్తా ఉన్నాను.
అవునా అదన్న చూడండి, లాస్ట్ కాయ దాకా కూడా, లాస్ట్ పూత వరకు కూడా మనకి కాయ పట్టేసింది అన్న. ఇంకా ఇది ఇంకా స్టేజ్ స్టెప్ స్టెప్పులుగా పైకి వచ్చేస్తుంది. ఇంకేముందన్నా చెప్పాల్సింది? నచ్చింది కూడా ఉంటే చెప్పండి అన్న. అంత నచ్చింది అంటే కూడా మళ్ళీ మమ్మల్ని నచ్చ మీకు
ఏం నచ్చింది ఏమి లేదా, మాకంతా నచ్చింది కాబట్టే అదే చూడు, నచ్చింది కాబట్టే మీతో మళ్ళా పిలిపించినాము.
అవునా? ఇంకా మో ఇంకా నుంచి మీకు ముడత వచ్చినా కానీ మీకు ఏం భయం లేదు కదా?
నచ్చ ఏమీ భయం లేదు,
మాకు ముడత వస్తుందని భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా దాని దాని మానాన అది గ్రోతింగ్ వెళ్ళిపోతుంది ముడత వచ్చినా కానీ.
ముడత గిడత ఏమీ పని చేయదు, గ్రోతింగ్ బాతానే ఉంది. మీరే చూడండి, ఇదంతా మీకే ఫోటోలో పెట్టింటే మీరు ఆ ఫోటో ముప్పై ఐదు రోజుల్లో ముప్పై ఏడు రోజుల్లో మా ఊర్లో ఆ పొద్దు గంగమ్మది బలి బలిహారం ఉండే, ఆ రోజు మీరు వచ్చింది.
అవును పెట్టిన, అవునవును అవును.
ముప్పై ఏడు రోజుల్లో
మార్చు పన్నె పన్నెండో తారీఖు ఇప్పుడు వచ్చాను మీ దగ్గరికి.
ఆ పొద్దు ఇచ్చింది. ఆ పొద్దు పిడిచింది మళ్ళా మూడు దానికే దాని ఇది తెలిసిపోయా, గ్రోతింగ్ కానీ దాని డెవలప్మెంట్ కానీ ఫుల్ డెవలప్మెంట్. ఇంకా నేను డెవలప్మెంట్కి ఏమీ వదల్లా, ఖాళీ దీనికే
ఈ పన్నెండు అరవై ఒకటి అలాంటివి వదులుకుంటూ వచ్చినారు. ఈ
పన్నెండు అన్నీ చేరినా కూడా రెండు మూటలు వదిలినా, మూడు మూటలు వదిలినా అంతే.
అంతే. మీరు మొత్తానికి హ్యాపీ కదన్నా?
హ్యాపీ.
కనీసం ఒక చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీ తోటకి. మెయిన్గా మీ పర్ప మా దగ్గర రావడానికి కారణం ఏమంటే ముడత వస్తే, వైరస్ వస్తే మటుకు ఎదగట్లేదు, అది రాకూడదు. ఒకవేళ వచ్చినా కానీ గ్రోత్లోకి వెళ్ళిపోవాలా, కాయ రావాలా, అది మీరు చెప్పింది.
ఇప్పుడే చూడండి సార్, ఇప్పుడు ఇన్ని రోజులు అయింది కదా, దా ఇది కూడా పిండి పెడతా ఉంది, పిండి పెడతా ఉంది, ఇది
అవునన్నా, ఇది కూడా పిండి పడుతుంది కొంచెం కొంచెం ఇది చూడండి పిండి పడుతుంది.
పిండి పెడతా ఉంది.
ముడతకి ఎట్లాంటి సంబంధం లేకుండా గ్రోత్లోకి వెళ్ళిపోయింది అంటారు.
ఏడో కటింగ్ గ్రోత్ ఇది
ఏడో కటింగ్. ఇంకా ఎన్ని కటింగ్లు రావచ్చన్నా?
ఇంకా ఏడు కటింగ్లు వస్తాయి,
ఏడు ఈజీగా ఈజీగా వస్తానా?
ఏడు కటింగ్లు వస్తాయి.
చూసిన ఈ కాయ చూడండి, ఇంకా మనకి ఏడు దాకా పీకినట్టున్నాం.
అందుకో ఇంకా
మీ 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 మొత్తం హైట్లో మీ మోకాళ్ళ దాకా పీకినట్టున్నారు. ఇంకా ఇంకా ఉంది ఈ పక్క
వీటి ఇంకా ఇక్కడ అంతా అట్లే ఉంది. వీటి నుంచి దిగొక్కే పెరిగిండేది, వీటి నుంచి అక్కడ అట్లా ఉంది.
చూడండి, ఇటు నుంచి ఇంకా ఉంది కాయ, ఇటు నుంచి ఇంకా రెడీ కావాలా. సరే అన్న, ఇంకా thank you అన్న, బాగా చెప్పినారు.
సరే సార్,
ఒకసారి ఆ కాయలు పీకినారు కదా, అవి కూడా ఒకసారి నేను అట్లా. ఇది మొత్తం అందాజాగా ఎంత రావచ్చు అన్న మనకి బాక్స్?
నూట డెబ్బై ఆ మధ్య వస్తాయి.
షైనింగ్ అయితే బాగుంది కదన్న.
చైనింగ్ బాగుంది, మీరే చూడండి చైనింగ్ బాగుంది.
సరే అన్న, ఇంకా ఈ లైన్లో కొంచెం పెరగాలనుకుంటు కదన్నా. మనం ఇందాక తీసిన ఆ లైన్ నుంచి వచ్చినాము.
ఆన్లైన్
మీకు దిగుబడి అయితే ఏడా తగ్గల, క్రాప్ సెట్టింగ్ కానీ గ్రోతింగ్ కానీ ముడుకొచ్చినా కానీ మేము భయపడకుండా పోయినారు. మిరప మాదిరే. ఇంకా కూలీలు కట్ చేస్తున్నారు అక్కడ. సరే సరే అన్న, ఇంకంతే అన్న. మళ్ళీ మీకు నెక్స్ట్ ఏం కావాలని చెప్పినారు అన్నప్పుడు ఏం ఏం వాడతా అన్నారు?
ఇప్పుడా? ఇప్పుడంతే మామూలు ఎరువు గ్రోతింగ్కి ఏరే ఏమి వల్ల
గ్రోతింగ్ కోసం ఇంకా ఇప్పుడు కాదు, మా ఇప్పుడు భూ అమృత వాడ కావాలని చెప్పినారు ఇందాక. అది
ఇవి ఇప్పుడు మళ్ళా వదులుదాము అని గ్రోతింగ్కి.
సరే సరే అన్న. ప్రతి చోట ఆరు అడుగుల పైన ఉందన్న తోట, తక్కువ లేదు, ఆరు ఏడు. లాస్ట్ కాయ వరకు ఇక్కడ కూడా చూడండి, లాస్ట్ కాయ వరకు కూడా సెట్ అయిపోయింది. ఎంత హైట్ ఉంటే అంత హైట్ లాస్ట్ వరకు సెట్ అయిపోయింది కాయ. ఈ మాదిరి సెట్ అయితే దిగుబడి బాగా వస్తుంది. ఇది చూడండి, ఇదైతే మరి ముడుకున్నా కానీ సంబంధం లేకుండా గ్రోతింగ్. కరెక్ట్ టైంలో ముప్పై రోజులు ఒకసారి వదులుకున్నారన్న, ముప్పై ఏడు రోజులు వదులుకున్నారు.
ముప్పై ఏడు రోజుల్లో.
సరే అన్న, ఇంకంతే అన్న. Thank you అన్న, చాలా thank you.
సరే సార్.
మీరు ఇప్పుడు మార్చిలో కదా తీసుకునింది, ఇదిగోండి అప్పుడు తీసుకున్న డబ్బాలు రెండు క్యాన్లు ఇచ్చిన డబ్బా ఒకటి, మళ్ళీ ఆ మార్చిలో మీరు వాడినప్పుడు ఇదిగోండి ఇది క్యానోపీ ఎఫ్ అనుకుంటా, ఇక్కడ ఉంది కవరు క్యానోపీ ఎఫ్. తర్వాత ఈడ రెట్రోవీర్ మీ చేతిలో పట్టుకోలే ఈ ప్యాకెట్, ఈ ప్యాకెట్ అప్పుడు వాడింది అది ఈడ ఉంది, పడేసినారు.
వాడింది.
బాగుందన్న, చాలా బాగా వచ్చింది తోట. నేను మేము అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. అప్పుడు మేము అందరికన్నా ఫస్ట్ ఈ ఏరియాలో అన్న ఇచ్చిండేది మీకే అన్న, మీకోసమే వచ్చి మరి తోటకి ఇచ్చిపోయాం. ఎందుకంటే ఒకసారి వైరస్కి మీరు లాస్ట్ టైం ఇబ్బంది పడినారు, ఒకసారి ఇచ్చేస్తే తెలిసిపోతుంది కదా అని మీ రిజల్ట్ కోసమే వెయిట్ చేసినాము. కరెక్ట్ టైంలో మనకి ఫోన్ చేసినారు మీరు కటింగ్లు పడిన తర్వాత. అంటే కటింగ్లు పడితేనే తెలిసేది పని చేసిందా లేదా అని, మన మధ్యలో ఎంత చేసినా ఏం చేసినా ఏం ఉపయోగం అనేసి. ఇది కింద ఉంది, తీసుకొని వచ్చేస్తున్నాను అన్న. ఇది గుబురు కూడా చూడండి, చాలా దగ్గరికి అసలు వెళ్ళే కొద్దీ నడవడానికి లేనంత గుబురు, అసలు నడ మనం నడచలేమన్నమాట. పక్క కొమ్మలు ఇరిగిపోతాయి. ఇంకా వాలిపోయినాయి కూడా వెయిట్కి వెయిట్కి వాలిపోయినాయి కూడా ఇవి.
Until the last last height ఎంత రీచ్ అయితే అంత హైట్ ఇంకా గ్రోతింగ్ ఇచ్చుకుంటే అది కూడా క్రాప్ సెట్ అయిపోతుంది.
రా రా. అవునా?
అంత లాస్ట్ హైట్ వరకు ఈయన చింతామణి బట్టల చూడండి, ఇంకా లాస్ట్ కూడా సెట్ అయిపోతుంది.
ఓ సరే. అదే వాళ్ళు వీళ్ళు వచ్చిండ్రులే అప్పుడు భూఅమృతము నా ఇచ్చిండ్రు చూడా, వాళ్ళు వచ్చినారా?
ఎంత లాస్ట్ ఉంటే అంత లాస్ట్. ఇది ఏడు అడుగుల పైన ఉంది.
ఇడమంటా ఉన్నారు, చిగురు వచ్చేస్తుంది అని చెప్తా ఉన్నారు.
చాలా బాగుంది చూడండి తోట, ఎక్సలెంట్ తోట.
లేదు పో రేపు పంపిస్తాం బస్కి అని చెప్తా ఉన్నారు.
మా మొత్తం వీడియోస్లో ఈసారి ధనశేఖర్ గారితే మేము ఫస్ట్ ఇచ్చిండేది కర్ణాటకలో, I mean chintamani తోటకి వైరస్ ప్రాబ్లం అని చెప్తాను ఫస్ట్ ఈయనకి ఇచ్చాము.
రా అడుగుదువా.
సో ఈయన ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మేము కంటిన్యూ అవుదాం అనుకున్నాము సార్.
రా సార్, వాళ్ళు వదలాలంటాండ్రు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వదలాలని వస్తా ఉన్నారు.
సరే సార్.
అప్పుడు వదలాలంటారు వాళ్ళు, వదల వాళ్ళ తోట ఇంకా క్రాప్ సెట్టింగే కాల.
అలా అప్పుడు మీది మొత్తం ఇప్పుడు పక్కన వాళ్ళందరూ ఏమన్నారన్న మీ తోట చూసి?
అదే చూడు వాళ్ళే వస్తా ఉన్నారు, వాళ్ళే చెప్తారు
ఓకే అండి.
అన్నా.